భక్త మందార రఘురామ భద్రాగ్రి రామా పరంధ్రామా వందారు మందార సుకుమార రఘువీర వందే తవ పాద పాదపజ పుత్రకాగ ప్రభావం బునన్ బుద్ధి విశ్వామిత్ర యాగం బుద్ధరి పంజా టవీ మధ్యుల గునిమి మునివర్యుగం గునిర్విఘ్నమునరించి పాషాణ రూపమున పడయన్న సతికి తాదూలిం నిజ రూపముముందాల్సి అహల్యా సతీ భజీం నిన్ను రఘువంశ సోమా కళ్యాణ రామ ముని సప్త ముని జనకుని పురమేగి జమదగ్ని గురు చాపచం కృతుల్ వ్యాపిస్త అవలీల దాదృంచి జానకిని చేపట్టి నిజపురం బలిగిన శ్రీరథురా సీతామనోరామ మందరా ప్రేరితమాతకైకే చే పట్టాభిషేక క్రియంతరా యబు కలిగించ ీతామహా సౌమిత్రీ వెంటాడ చిత్రకూటాద్రి చిరకాళము గడిపి మాయలేడిగాంచి ప్రేయసి వాంఛి అౌవాంఛ తీర్ గవేదై నీ వరుగ దుష్ట రావణ బ్రహ్మయే ముష్టినిడుమని చేరి వైరేహి నెత్తుకొని వాహినిందాతిలంకలో ట పర్ణశాలను జేరి పడతిని గానక కానలం గాలించి రుష్యమూకము చెట్టు చాటున దాగి వాలిని హతమార్చి నిజదార నెతికింత అంజనేయుని బంప లంకాపురింజేరి జానకిని గాంచి ఆనవాలును ఇచ్చి పుచ్చుకుని చూచిటి సీతామహాతాభిని రామాయటం చు చేరగా వాయు పుత్రునిగాంచి ఆలింగనము పితివో అనుపమ గుణసాంద్ర రామచంద్ర గనర బలమున వాదితి నిర్నేచి దశక anthు దర్పమున జానకి నిటి పిల్చి అయోధ్యపురమేగి ముల్లోకములు పొగడ సౌభ్ర విభ్రాజిత భ్రాతలం సర్వర్వం సహా దూర్వకం వైన బహుద్వయం గుణం కౌభితం చేర్చి సీతాతమేతుండవై సుఖం మోధిలో నారించి రామరాజ్యం గుి నాడవో పాహి పా